పచ్చదనం, పరిశుభ్రత విషయంలో ప్రజల భాగస్వామ్యం ఉండాలని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. ఇరవై ఆరో వార్డులో పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు ఎమ్మెల్యే సంజయ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వందల ఇరవై పడకలతో జిల్లా కేంద్రంలో నూతన ఆసుపత్రి మంజూరైందని, త్వరలోనే పనులు ప్రారంభం కానున్నాయని తెలిపారు. అంతకుముందు ఆయా ప్రాంతాల్లో అనుమతి లేకుండా నిర్మాణాలు చేపట్టారని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
దా రామ్ అన్న, శంకర్ సంపదనా దా రానా అక్కడ సైడ్ ఉంటా కోటానా బాబాయ్ దా ముందర ముందర ముందర. శరణ్ శరణ్ సార్ రండి. శరణ్ సార్ శరణ్ సార్
నువ్వు రాదా అంటే నువ్వు కొట్టవా?
కొట్టినా దా రామన్నా దా కుమార్ దా రమేష్ దా దా రమణ రజిత మేడం రండి. వాళ్ళకు కూడా చెప్పండి మేడం రండి. రామన్న రామన్న
అసలు రావచ్చు కదా.
లక్ష్మణ అరే రండి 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 అన్న రండి.
నువ్వు కొట్టావా? నువ్వు కొట్టావా? దా ఇట్రా రాము.
అభివృద్ధి ప్రదాత సంజయ్ అన్న గారి నాయకత్వం, Jagityal అభివృద్ధి ప్రదాత సంజయ్ అన్న గారి నాయకత్వం.
శరణ్ శరణ్
శరణ్ సార్ ఇటు రాదు.
రామకోటి చెప్పిన చూడు.
రామన్న
దా చాయ్ తెచ్చినారే? రాము కృషి చేసుకో,
మాజీ చైర్మన్ చైర్మన్ గారికి, మన సీనన్న గారికి, అదేవిధంగా ఇతరాలు Jagityal లో
చిన్న కృషి
పట్టణంలో తులసీనగర్ ఇరవై ఐదో వార్డు మున్సిపాలిటీ ఏర్పడ్డ నుండి మున్సిపాల్లో ఒక భాగంగా ఉండడం జరిగింది.
కూర్చో.
కానీ మున్సిపాలిటీకి అదేదో వేరే ఊర్లో ఉన్నట్టు, మా వార్డు ఇరవై ఐదో వార్డు వేరే ఊర్లో ఉన్నట్టు, ఊ మున్సిపాలిటీకి దూరంలో వెళ్ళేసినట్టు ఉంటుండే నా గ్రా నా వార్డు. ఎప్పుడైతే సంజయ్ అన్న గెలిచిండో, ఎప్పుడైతే అన్న దృష్టి పెట్టి ప్రతి ఒక్క సమస్యని శాశ్వతంగా పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడో, అప్పుడు నా వార్డు అనేది గుర్తింపు పొంది పలు అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకున్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు లిస్టు తీరి తులసీనగర్ ఇరవై ఐదో వార్డు అంటే గతం లేదు, పదో నెంబర్ ఉంటుంది, ఐదో నెంబర్ ఉంటుంది. అప్పటి నుండి ఎన్ని నిధులు పెట్టిరో ఒకసారి లిస్టు తీరి, ఇప్పుడు సంజయ్ అన్న ఆధ్వర్యంలో సంజయ్ అన్న వచ్చినప్పటి నుండి నా వార్డుకి ఎన్ని నిధులు శాంక్షన్ అయినాయో ఒక్కసారి లిస్టు తీస్తే అర్థమవుతుందని చెప్పి నేను సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
పవన్ గారు చెప్పారు, అభివృద్ధి అనేది పెద్ద ఎత్తున సంజయ్ అన్నను మనం గెలిపించుకున్నాక అయిందని. సంజయ్ కుమార్ అనే డాక్టరు ఇంతకుముందు చెప్పినట్టు తులసీనగర్ మీదకి వెళ్ళి గదే పర్యలకి వెళ్ళి అంతర్గామకు పోయి పెద్ద ఎత్తున వ్యవసాయం ఉంటే అది చూసుకునే కుటుంబం. ఇటు స్థానికంగా గడియార నడిబొడ్డున నాన్నగారు ప్రముఖ న్యాయవాదిగా అక్కడ పెరిగిన, సర్కార్ బల్లలో చదివినాం, డాక్టర్ అయినాం, వచ్చినాం, మీ అందరు ఆశీర్వాదంతో గెలిచి ఎమ్మెల్యే అయినా. రెండవసారి మళ్ళీ మీరు గెలిపించారు. రెండవసారి గెలిపించడానికి కారణమైంది, మరి పక్కనే జిల్లా కేంద్రం ఉంటుంది మంచిర్యాలలో, ఓడిపోయారు. కొత్తగా జిల్లా అయింది నిర్మల్, ఓడిపోయారు. పెద్దపల్లి అయింది, పోయింది. మరి పక్కనే పరిస్థితులు ఉంటే అక్కడ మెడికల్ కాలేజ్ అయింది, జిల్లా వచ్చింది. ఈరోజు Jagityal మీరు గెలిపించారంటే మీ అందరు కూడా నన్ను గుర్తించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి చాలా విషయాలు నేను మీడియా ద్వారా నిరంతరం చెప్తా ఉంటా. మన జగిత్యాల పట్టణం అతి పురాతనమైన మున్సిపాలిటీ పంతొమ్మిది వందల యాభై ఆరులో. తర్వాత మాస్టర్ ప్లాన్ కూడా ఎప్పుడో ఎనభై తొమ్మిదిలో అయిపోతుంది, రెండు వేల తొమ్మిదిలో ఎక్స్పైర్ అయిపోయింది. దాన్ని మనం మంచిగా చేసుకోవాలనే ఆలోచనతోటి, జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి మొత్తం ఈ లింగంపేట అంతని కూడా మనం Jagityal కలిపేసాం. అంతరగామ శివారు దాకా పూర్తిగా ఒక్క ఊరు ఇడిచిపెడితే మొత్తం కూడా Jagityal కలిపేసాం. ఇటు వచ్చేసి తరూరు శివారు ఉంటే వాగివతల మొత్తం అటు ఎనిమిదో వార్డు కావచ్చు, తొమ్మిదో వార్డు ఇదంతా కూడా దీంట్లో కలిపినాం.
గోవిందపల్లె మోతెలో ఉండే కలిపేసాం, శంకులపల్లె తిప్పలపాట్లు ఉండే కలిపేసాం, ఇట్లా కొంత అస్లాబాద్ ఇవన్నీ కలిపి జగిత్యాల పట్టణంలో ఒకప్పుడు తొంభై ఐదు శాతం తోటి బండలతోటి రాళ్ళు రప్పలు బంగ్లాలతోటి నిండిపోయిన ప్రాంతాన్ని ఇవాళ టిఆర్ నగర్ కూడా కలిపి మనకు ఒక ప్రశాంతమైన వాతావరణం, కొంత గాలి వెలుతురు తీసుకునే విధంగా జగిత్యాల పట్టణంలో కలిపి అత్యధిక నిధులు తెచ్చి మనం పార్కులు కావచ్చు, జిమ్ములు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకున్నాం. దాంతో పాటుగా మార్కెట్లు కూడా అభివృద్ధి చేసుకున్నాం. అంటే మౌలిక వసతులన్నీ పెంచుకుంటూ పోతున్నాం. ఆ తర్వాత మాస్టర్ ప్లాన్ తెచ్చి ఇంకా బాగా చేస్తామనే ఆలోచన కూడా నాకు ఉండింది. అంతకుముందు పద్నాలుగు జోన్లు ఉండే, అందులో తులసీనగర్లో కూడా ఒక ప్రాంతంలో పొన్నాల గార్డెన్ ముందట అసలు పర్మిషన్లే రాకపో. నేను తప్పకుండా నిరంతరం ప్రజాసేవలో ఉండి పనిచేస్తా. అందరి సహకారం మాత్రం ఉండాలి. ప్రజల సహకారం, ప్రజల భాగస్వామ్యం, మన పౌరుల భాగస్వామ్యం లేనిది ఎట్టి పరిస్థితుల్లో ఏ ప్రాంతం కూడా బాగుపడదు, అభివృద్ధి చెందదు. మరొక ఇండోర్ మన Jagityal ఎందుకు కావద్దు అనే ఆలోచన, పరిశుభ్రత పచ్చదనంలో Jagityal ఎందుకు ఉండొద్దు అనే ఆలోచన, ఒక మోడల్ సిటీ లాంటి మన పంజాబ్ హర్యానాకు రాజధాని అయిన చండీగఢ్ లాగా కొత్తగా ఏర్పడుతున్న ప్రాంతం ఒక ప్రణాళికాబద్ధంగా ఎందుకు ఉండొద్దు అని చెప్పి ఆలోచన చేయాలి. బాగా ఆలోచన అవసరం లేదు, అంత దూరం. ఆనాడు మా రాజేశం గౌడ్ గారు మా అంతర్గాం వాస్తవ్యులు ఒక హౌసింగ్ బోర్డు ఏర్పాటు చేసిండు, ఇండ్ల మంత్రి ఉండేవారు. హౌసింగ్ బోర్డు ఉన్ననాడు ఒకసారి చూడుండ్రి రోడ్లు ఎంత మంచిగా పెట్టిండ్రు. ఒక్కసారి పోయి టిఆర్ నగర్ చూడుండ్రి, పేదవాళ్ళ కోసం కట్టిన రోడ్లు ఎంత మంచిగా ఉన్నాయో.
అయిపోయింది, పది నిమిషాలు అవుతుంది. మినిస్టర్ ఒక అర్ధగంట అవుతుంది.
అంతకంటే ముందు స్వతంత్రం వచ్చిన తర్వాత మా చిన్నతాత ఎంపీ ఉన్నప్పుడు గాంధీనగర్ కడితే మీరు ఒక్కసారి ఒక్కసారి చూడు, రోడ్డు ఈడికెళ్ళి చూస్తే ఆడదాకా ఆడికెళ్ళి ఆ కాలంలో ముప్పై ఫీట్ల రోడ్లు, నలభై ఫీట్ల రోడ్లు మనకు కనబడతాయి.
అవును, అట్టే మాట్లాడతారు. రోజు ప్రోగ్రామ్ ఉంటుంది.
మరి ఇవాళ మనం ఎందుకు చేయొద్దు? కాగితం మీద ఉన్న వాటిని నిబంధనలు మనం ఉల్లంఘించుకుంటున్నాం.
మాట్లాడతారు.
దీంట్లో అందరం కూడా ఒక మార్పు అనేది రావాలి. పాత వాటి గురించి అస్సలు మాట్లాడదలుచుకోవాలి, ఎందుకంటే పాత మాట్లాడుకుంటూ పోతే భూకంపం అవుతుంది, Jagityal కొలగొట్టాల్సి వస్తుంది. కొత్త ఏదన్నా మనకు మార్పు రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను సహకరించిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.